ఇలాంటి సంఘటన కావలి పట్టణాన్ని సోక సముద్రంలో నింపింది మన కావలి పట్టణ వాసి సోమిశెట్టి మధుసూధన్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ మన భార్య బిడ్డతో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళటం ఆ విహారయాత్రలో ఉన్న సందర్భంలో ఉగ్రవాది దాడిలో వారు మరణించడం మన కావల ప్రాంతానికి ఒక యువకుడు మరణించడం మన అందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికి కూడా ఉగ్రవాదులు పెట్టకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి ఇరవై ఏడు మందిని కోల్పోయిన సందర్భంలో దీన్ని మనం ఖండించాల్సినటువంటి సమయం ముఖ్యంగా మన కావల పట్టణానికి సంబంధించినటువంటి మధుసూదన్ ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్యా బిడ్డలతో ఉండేటువంటి సుఖసీవను సాగించే టైంలో ఇటువంటి విచారకరమైనటువంటి సంఘటన జరిగినందుకు సిద్ధిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ రేపటి రోజున వారు చేసేటువంటి అంతిమ క్రయల్లో నేను కూడా పాల్గొనడానికి రేపటి ఉదయాన్నే హైదరాబాద్ నుంచి కావాలని కూడా బయలుదేరిపోతున్నాను తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ మన అందరం కావల ప్రజలు ముక్త కంఠంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని అందరం కూడా సంఘటితంగా పోరాడాలని ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేందుకు అందరూ కూడా రేపటి అంతిమయాత్రగా పాల్గొనండి అని చెప్పి కావల వాసులందరినీ కూడా కోరుకుంటున్నాం మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ లభించడం అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మింది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి